Welcome to Kaburlu with Janu YouTube ఛానల్కి. Yaddanapudi సులోచనారాణి, ఆవిడ పేరు తెలియని తెలుగువారు ఉండరంటే అతిశయోక్తి కాదు. ఆవిడ అప్పటి రచయిత్రి అయినా ఇప్పటికీ ఆవిడ కథలు ఎవరూ మర్చిపోలేరు. ఏక బిగువన చదివించే శక్తి ఆవిడ రచనలకు ఉంది. అంటే మొదలు పెట్టామంటే పూర్తి అయ్యేదాకా లేవలేం. ఆవిడ రాసిన ఎన్నో నవలలు సినిమాలుగా వచ్చాయి. అవి కూడా సూపర్ హిట్ అయ్యాయి. ఆవిడ రాసిన జీవన తరంగాలు నాకు చాలా ఇష్టమైన నవల. దీనిని సినిమాగా కూడా తీశారు. శోభన్ బాబు, వాణిశ్రీ, చంద్రమోహన్, లక్ష్మి, గుమ్మడి వీరందరూ కూడా నవలలోని పాత్రలలో ఒదిగిపోయారు. ఈ నవలని ఈసారి మీ అందరితో కలిసి పంచుకుంటాను. పదండి, ఆ జీవన తరంగాల దగ్గరికి వెళ్ళిపోదాం. శీతాకాలం ఉదయం ఎనిమిది తొమ్మిది గంటల మధ్య దట్టంగా పట్టిన మంచు తెరలు అప్పుడప్పుడే విడిపోతున్నాయి. సికింద్రాబాద్ railway station దూరం నుంచి వస్తున్న రైలేదో త్వరలో ప్లాట్ఫామ్ చేరుకోబోతున్నట్లు సూచనగా సిగ్నల్ చెక్క వంగి ఉంది. నగరంలో ఇండో రష్యన్ సాంస్కృతిక వార్షికోత్సవాలు జరుగుతున్నాయి. ఈ సందర్భంలో వాటిలో పాల్గొనడానికి ప్రత్యేకంగా ఆహ్వానింపబడిన సోవియట్ బృందం ఆ రైల్లో వస్తోంది. వారిని ఆహ్వానించడానికి పుర ప్రముఖులు, పెద్దలు చాలామంది పళ్ళు కటకటలాడించే ఆ చలిని లక్ష్య పెట్టకుండా చేతుల్లో అందంగా చెంకీ చుట్టి అప్పుడే విచ్చి నవనవలాడుతున్న పెద్ద పెద్ద గులాబీ దండలు పట్టుకుని వరుసగా నిలబడి ఉన్నారు. ఒకళ్ళిద్దరు ప్రెస్ రిపోర్టర్లు, ఫోటోగ్రాఫర్లు మెళ్ళో కెమెరాలు వేసుకుని రాబోయే రైలును, దిగబోయే మనుషుల్ని ఊహించుకుంటూ యాంగిల్స్ సరిచూసుకుంటున్నారు. ప్లాట్ఫామ్ అంతా రెట్టింపు రద్దీతో ఇసుక వేస్తే కింద రాలనంత సందడిగా, ఒత్తిడిగా ఉంది. ఎక్కడ ఏ కాస్త ప్రత్యేక సందర్భం వచ్చినా జనం, జనం, జనం. ఈగల్లా దోమల్లా అసంఖ్యాకంగా కనిపిస్తున్న ఈ జనాన్ని కాస్త పరిశీలనగా చూస్తే క్షణంసేపు అసలు మనం నివసిస్తున్నది భూగోళమా లేక గందరగోళమా అనే అనుమానం వస్తుంది. పది నిమిషాలు గడిచాయి. దూరంగా పెద్ద చుక్కలా కనిపించిన రైలింజను క్రమేపీ దగ్గరై రాక్షసిలాంటి ముఖంతో భూమిని కంపించేంత శబ్దంతో మహాకాయుడెవరో మహా తొందరతో పరిగెత్తుకు వచ్చి ఆయాసంతో త్వర త్వరగా ఊపిరి విడుస్తున్నట్లుగా పొగలు విడుస్తూ మెల్లగా ప్లాట్ఫామ్ మీదకు వచ్చి ఆగింది. ఆ రైలు సాంతం ఆగక మునిపే గులాబీ దండలు పట్టుకున్న పెద్దలంతా వడివడిగా రష్యన్ బృందం అని అందంగా పంచరంగులలో పెయింట్ చేయబడిన బోగీ వైపు పరిగెత్తారు. ఈ మధ్యలో రైల్వే కూలీలు కొంతమంది జనానికి అడ్డం పడి వాళ్ళ మధ్య నుంచి ఎలాగో దారి చేసుకుని పెట్టెలలోకి జొరబడి కూలీ కూలీ అని అరుస్తూ ప్రయాణీకులు సాంతం దిగకమునుపే వారి సామాన్లు దొరకబుచ్చుకుంటున్నారు. వాళ్ళని ఆగమని అరుస్తున్నారు కొంతమంది, వద్దని వారిస్తున్నారు మరికొంతమంది, ఈ సందడి కాస్త తగ్గనివ్వమని మొత్తుకుంటున్నారు మరికొంతమంది. పది నిమిషాల పాటు హిందీ, తెలుగు, ఉర్దూ, ఇంగ్లీష్ ఈ నాలుగు భాషలలో తారాస్థాయిలో లేచిన కంఠాలు కలగాపులగంగా వినిపిస్తూ చెవులు హోరెత్తించినాయి. రష్యన్ బృందం పక్కనే ఫస్ట్ క్లాస్ కంపార్ట్మెంట్ ఉంది. అందులోంచి దిగిన వాళ్ళంతా వెళ్ళిపోయారు. చేతిలో లెదర్ బ్యాగ్ పట్టుకుని తెల్లటి గ్లాస్కో పంచా లాల్చీ ధరించిన ఒక వయసు మళ్ళిన స్థూలకాయుడు మాత్రం అందరితో పాటు గుంపులో కలిసిపోకుండా త్వర త్వరగా వెళ్ళిపోవాలని చూడకుండా కాస్త ఓ పక్కగా నిలబడ్డాడు. నిద్ర కోసం నిద్ర మాత్రలకు అలవాటు పడిన మనిషిలా ఆయన కంటిపై రెప్పలు బరువుగా వాచినట్లు ఉన్నాయి. కళ్ళ కింద అశాంతిని, అనారోగ్యాన్ని సూచిస్తున్నట్లుగా నల్లటి వలయాలున్నాయి. ఆయన వయసు ఎంతైనా కానీ భారీగా బరువుగా ఉన్న ఆ శరీరం అనారోగ్యానికి, వార్ధక్యానికి లొంగిపోయి చాలా రోజులు అయిపోయినట్టు కనిపిస్తోంది. కాస్త నిదానించి చూస్తే కళ్ళల్లో మంచితనం మనల్ని ఇట్టే ఆకట్టుకుంటుంది. ఆయన చేతికున్న ఖరీదైన గడియారాన్ని బట్టి ఆయన ధనవంతుడని ఇట్టే చెప్పవచ్చు. చేతిలో ఉన్న లెదర్ బ్యాగులో అత్యంత విలువగల వస్తువు ఉన్నందున ఆయన మాటిమాటికి అప్రయత్నంగా దాని పొట్ట తడుముతూ అపురూపమైన వస్తువును పట్టుకున్నట్లు పట్టుకుని జనంలో ఎవరికోసమో ఆత్రంగా ఎదురుచూస్తున్నారు. ఆయనకి పక్కనే కొద్ది గజాల దూరంలో కెమెరాలు క్లిక్ క్లిక్ అంటున్నాయి. పూలదండలు గుబాళిస్తున్నాయి. పరిచయ వాక్యాలు పలుకుతూ, స్వాగత వచనాలు చెబుతూ కరచాలనాలు జరుగుతున్నాయి. ఉండి ఉండి ఒకసారి కరతాళధ్వనులు మిన్నుముట్టుతున్నాయి. అంతా ఎంతో గొడవగా సందడిగా ఉంది. అక్కడున్న జనంలో చాలామంది అక్కడికి వెళ్ళి వాళ్ళని చూడాలనే తాపత్రయంతో, కుతూహలంతో ఒకరిని ఒకరు తోసుకుంటున్నారు. అయినా సరే ఆయన ఈ గొడవంతా పట్టని వాడిలా పైనుంచి ఈ గోల ఎప్పుడు సద్దుమణుగుతుందా అని ఓపికతో వేచి చూస్తున్నట్లుగా సగం విసుగ్గా సగం ఆదుర్దాగా ఎవరికోసమో చూడసాగాడు. దాదాపు అరగంట తర్వాత ఆయన చుట్టుపక్కల సందడి తగ్గింది. జనం పలచబడ్డారు. రష్యన్ బృందం మెళ్ళో గులాబీ దండలు సున్నితంగా ఊగేలా నడుస్తూ ప్లాట్ఫామ్ దాటి వెళ్తోంది. ఫోటోగ్రాఫర్సు ఒకళ్ళిద్దరు వాళ్ళ ముందు వెనక్కి వెనక్కి నడుస్తూ ఇంకా ఫోటోలు తీయాలని ప్రయత్నిస్తూనే ఉన్నారు. రష్యన్ బృందాన్ని ఆహ్వానించి వారితో పాటు కలిసి ముందుకు వెళ్ళిపోతున్న వారిలో తెల్ల బట్టలతో చక్కని క్రాఫ్ట్తో చూడగానే పొడగరి అనిపించేట్టున్న ఒక అతన్ని పక్కన ఉన్న మరో అతను భుజం మీద చేయి వేసి, విజయ్, అక్కడ నిలబడ్డది మీ వేణుగోపాలరావు గారు కదూ అని అడిగాడు.
విజయ్ అన్న అతను ఆగి తిరిగి చూశాడు. చురుగ్గా తీక్షణంగా ఉన్న అతని కళ్ళు క్షణంసేపు చెప్పలేనంత ఆశ్చర్యంగా చూసినాయి. వెంటనే తల ఊగిస్తూ, అవును ఆయనే, కానీ ఆయన ఈ రైల్లో వస్తున్నట్టు నాకు తెలియదే. నువ్వు నడుస్తూ ఉండు, నేను ఇప్పుడే క్షణంలో వస్తాను అంటూ వెనక్కి తిరిగి చకచకా నడుస్తూ ఆయన వైపు వెళ్ళాడు. లెదర్ బ్యాగ్ పట్టుకుని పంచా లాల్చి ధరించిన వేణుగోపాలరావు అనబడే ఆయన ముఖం విజయ్ని చూడగానే చాలా సంతోషించినట్లు ప్రసన్నం అయి ఎంతో ఆపేక్షగా చేయి చాస్తూ, విజయ్ నువ్వు వచ్చావా నా కోసం అన్నాడు. విజయ్ ఆయన చేతిని రెండు చేతులలో అందుకున్నాడు. ఇదేమిటి, మీరు ఈ ట్రైన్లో వస్తున్నట్లు నాకు తెలియనే తెలియదే అన్నాడు. అతని కంఠంలో ఆశ్చర్యం స్పష్టంగా ప్రతిధ్వనిస్తోంది. వేణుగోపాలరావు గారి ముఖం మ్లాన మ్లానమైంది. తెలియదా? లావణ్య చెప్పలేదా నీకు? ఊహు, నాకు తెలియనే తెలియదు. నేను రష్యన్ బృందం రిసెప్ రిసెప్షన్ కమిటీ సెక్రటరీని కాబట్టి వచ్చాను. మిమ్మల్ని చూడగానే ఆశ్చర్యపోయాను. నువ్వు ఈ హడావిడిలో పడి లావణ్యని కలవలేదేమో. నిన్న సాయంత్రం కూడా రాధని చూడడానికి వెళ్ళాను. లావణ్య నేను వెళ్ళేసరికి క్లబ్కి వెళుతూ ఎదురైంది. మేమిద్దరం ఎక్కువసేపు మాట్లాడని మాట నిజమే, కానీ మీరు వస్తున్నారని ఒక్క మాట చెప్పటానికి ఎంత టైం కావాలి? వేణుగోపాలరావు గారు నిట్టూర్పు విడిచారు. ఆయన స్వరం అలసటగా, వేదనగా, అంటే దానికి నేను రావటం ఇష్టం లేదన్నమాట. నేను ఈరోజు వస్తున్నానని నీకు చెప్పమని, రాధను స్టేషన్కి రమ్మనమని టెలిగ్రామ్లో స్పష్టంగా తెలియపరిచాను. నా మాట లక్ష్య పెట్టలేదు. అంటే నా ఆరు నెలల వినియోగం కూడా దానిని ఏం మార్చలేదన్నమాట. విజయ్ని చూశాననే ఆనందం పెద్ద కూతురి ప్రసక్తి రాగానే ఆయన ముఖంలో ఆవిరిలా అంతమైంది. మీ ఆరోగ్యం ఇప్పుడెలా ఉంది? ప్రసంగం మార్చటాని కోసం చప్పున అడిగాడు విజయ్. పర్వాలేదు, కానీ ఒక్క రాధ కోసం తప్పితే ఇక ఇక్కడికి తిరిగి రావాలని అనిపించలేదనుకో. అంత ప్రశాంతంగా గడిపాను అక్కడ. మీకోసం స్టేషన్కి ఎవరూ రాలేదా? చుట్టూ చూస్తూ అడిగాడు విజయ్. ఏమో, ఇంతవరకు ఎవరూ కనిపించలేదు. వచ్చారో రాలేదో కూడా తెలియదు. అందుకే ఈ సందడి తగ్గడం కోసం ఈ పక్కగా నిలబడ్డాను ఆయన అంటుండగానే చుట్టూ చూస్తున్న విజయ్, అదిగో రాము వచ్చాడు అంటూ చేయెత్తి, రాము ఇటు ఇక్కడ అని పిలిచాడు. రాము అన్నతను దగ్గరగా వచ్చి సవినయ సవినయంగా ఇద్దరికీ నమస్కారం చేశాడు. రాధమ్మగారేది తీసుకురాలేదా? ఆత్రంగా అడిగారు ఆయన. లేదండి, రైలు సానా లేటని చెప్పారట. ఎప్పుడొస్తుందో ఏమో, చలిగా ఉంది. రాధ వద్దు, నువ్వెళ్ళరా అన్నారు పెద్దమ్మాయి గారు. గొణుగుతున్నట్లుగా మాటలు నమిలేస్తున్నట్లుగా చెప్పాడు వాడు. వేణుగోపాలరావు గారి కనుబొమలు ముడిపడ్డాయి. నుదుటి మీద రెండు మూడు మడతలు స్పష్టంగా కనిపించాయి. క్షణంసేపు ఆయన ముఖం తీరని ఆశాభంగం పొంది అసంతృప్తికి ఆలవాలమైంది. విజయ్ ముఖంలోకి చూసావా అన్నట్టు చూశారు. వెంటనే చేతిలో ఉన్న బ్యాగ్ పైకెత్తి జిప్పు సర్రున లాగి లోపల నుంచి మిలమిలా మెరుస్తున్న నెక్లెస్ ఒకటి విజయ్కి చూపిస్తూ, చూడు విజయ్, నేను ఇక్కడి నుంచి వెళ్ళేటప్పుడు రాధ ఇది కావాలని మరీ మరీ చెప్పింది. నేను దీనికోసం మద్రాసులో ప్రత్యేకంగా ఒకరోజు ఆగాను. రైలు దిగగానే ఎదురొస్తుందని ఆ పసిదాని మెడలో ఇది పెట్టి దాన్ని మురిపించి నేను మురిసిపోవాలని ఎంతగానో అనుకుంటూ వచ్చాను. లావణ్య కించెత్తైనా మారలేదని, జరిగిన దానికి ఏమాత్రం పశ్చాత్తాప పడడం లేదనడానికి ఇంతకంటే నిదర్శనం ఇంకేం కావాలి? మేము తండ్రి కూతుళ్ళు అవటం ఏ నాటి పాపమో అనిపిస్తోంది. దాన్ని అనడం ఎందుకులే, ఇదంతా నా కర్మ. పరిపక్వం చేసుకున్న వాళ్ళకి చేసుకున్నంత మహదేవ, తప్పించటం ఎవరి తరం? నిట్టూర్పు విడుస్తూ ఆయన నెక్లెస్ బ్యాగ్లో పెట్టి జిప్పులాగి మూసేశాడు. ఆయన ఆ మాటలు పలకటంలో ఆ బాధ, నిరాశ, నిస్పృహ, అంతులేని ఆవేదన, అశాంతి ఇవన్నీ ఒక్కసారి ఏకమై విజయ్ మనసు ద్రవించేలా చేశాయి. అతనికి వెంటనే ఏం చెప్పాలో తోచలేదు. ఆ క్షణంలో ఆయనకి అంత మనస్తాపం కలిగించిన లావణ్య ఎదురుగా ఉంటే ఆమె చెంప పగలగొట్టాలన్నంత ఆవేశం, ఆగ్రహం వచ్చాయి. ఒక్క లావణ్యే కాదు, ఆయనకి ఏ రకంగా ఏ విధమైన బాధ కలిగించిన ఏ వ్యక్తి అయినా సరే నిర్దాక్షిణ్యంగా శిక్షించాలని అనిపిస్తుంది. ఆయన పట్ల అతనికి గల గౌరవాభిమానాలు అలాంటివి. విజయ్ అనునయంగా ఏదో అనబోతుండగా వెనక నుంచి స్నేహితుడు పరిగెత్తుకు వచ్చి, అరే విజయ్, ఇంకా ఎంతసేపు రా రారా, అవతల వాళ్ళంతా నీకోసం నిలబడ్డారు, గ్రూప్ ఫోటోట, మేయర్ గారు నీకోసం అడుగుతున్నారు. విజయ్ నమ్రతగా వేణుగోపాలరావు గారి దగ్గర సెలవు తీసుకుంటూ, నేను సాయంత్రం కలుస్తాను మళ్ళీ అన్నాడు. అలాగే వెళ్ళిరా, పోన్లే, కనీసం నువ్వైనా కనిపించావు, అదే సంతోషం. విజయ్ భుజం మీద మెల్లగా తడుతూ వీడ్కోలు ఇచ్చారు ఆయన. విజయ్ వెళ్ళిపోతుంటే వెనక నుంచి తదేకంగా చూస్తున్న ఆయన కళ్ళల్లో మిత్రవాత్సల్యం లాంటిది తొంగి చూసింది. విజయ్ తన కళ్ళ ముందు పెరిగి పెద్దయిన విజయ్ పద్నాలుగు సంవత్సరాల వయసులో తండ్రి పోతే పుట్టింటి నుంచి ఆస్తి తెచ్చుకున్నాననే గర్వంతో, అహంకారంతో సవతి తల్లి నిర్దాక్షిణ్యంగా చూసి నిరసనగా మాట్లాడితే ఆ అవమానాన్ని భరించలేక ఇంట్లోంచి పారిపోయి ఎంతో కష్టపడి చదువుకుని పాస్ అయ్యాడు అతను. చివరికి అతను బిఏలో ఉండగా అప్పటికి అతని విలువను గ్రహించి తన ప్రవర్తనకి తొందరపాటుకి సిగ్గుపడిన సవతి తల్లి స్వయంగా అతని దగ్గరికి వెళ్ళి క్షమార్పణ కోరుకుని ఇంటికి పెద్దవాడివి, నీ అవసరం నాకు చాలా ఉంది. మగదిక్కు లేని నన్ను ఈ బంధువులు ఈగల్లా పీక్కు తింటున్నారా అబ్బాయి. నువ్వు వస్తే తప్ప నేను బతకలేను. చెప్పు, వస్తావా లేక ఇక్కడే ఈ పమిట చెంగు నా కంఠానికి ఉరేసుకోమంటావా అంటూ హఠం చేస్తే ఆవిడ బాధలు గుర్తించి ఇంటికి తిరిగి వచ్చాడు. అతను ఎంఏ ఫస్ట్ క్లాస్లో పాస్ అయి లా చదువుతుండగా లావణ్యనిచ్చి పెళ్లి చేసి ఈ ఇంటి పెత్తనం ఆస్తిపాస్తులు అప్పచెబుతానంటే, వద్దు, నేను మిమ్మల్ని తండ్రి కంటే దేవుడి కంటే ఎక్కువగా చూసుకుంటాను. మన మధ్య బంధుత్వం కలిసి మమతలు దూరమయ్యే పరిస్థితి తేవద్దు. లావణ్య స్వభావం నాకు తెలుసు. స్వభావాల్లో ప్రవర్తనలో మా ఇద్దరికీ బొత్తిగా చుక్కెదురు. అది కాకుండా నేను ఇప్పుడిప్పుడే పెళ్లి చేసుకోను. ఒకవేళ చేసుకున్నా మా నాన్న మా అమ్మని ఏరికోరి చేసుకున్నట్లు నాకు నచ్చిన ఏ పేదింటి పిల్లనైనా చేసుకుంటాను. ఆస్తి అంతస్తు వెంట తెచ్చుకున్న భాగ్యవంతుల ఆడపిల్ల పోయే అతిశయం, అహంకారం నా సవతి తల్లిని చూసి నేను బాగానే గ్రహించాను. నన్ను మీరు మన్నించండి. ఈ ఒక్క పని తప్ప మీరు ఇంకేది చెప్పినా మారు మాట్లాడకుండా చేస్తాను అంటూ నమ్రతగా వినయంగా తన అయిష్టాన్ని అభిప్రాయాన్ని ఖచ్చితంగా నిర్మొహమాటంగా తెలియచేశాడు. వేణుగోపాలరావు గారి మనస్సు హఠాత్తుగా విజయ్ జ్ఞాపకాలతో ఆర్ద్రమైంది. ఇంటికి తిరిగి వచ్చినా అతను మళ్ళీ సవతి తల్లి డబ్బులో కానీ ముట్టుకోలేదు. అవసరానికి కావలసిన డబ్బు అప్పుడప్పుడు అడిగి తన దగ్గర నుంచి తీసుకునేవాడు. సెలవుల్లో కష్టపడి సంపాదించి తీర్చుకునేవాడు. చిన్నతనంలోనే అతను స్పష్టంగా కనిపిస్తు కనబరుస్తున్న స్వాభిమానానికి, మాట పట్టింపుకి తను ముగ్ధుడయ్యేవాడు. చివరి చివరికి అతన్ని బాగా అర్థం చేసుకున్న సవతి తల్లి చనిపోతూ ఆస్తి అంతా తన కొడుకైన అనంత్కి వ్రాసిన దాని మీద అజమాయిషి అంతా విజయ్కి అప్పగించింది. భాగం పంచి ఇస్తే అది తిరిగి అనంత్కే ముట్ట చెప్పేస్తాడేమోననే భయంతో ఆవిడ ఆస్తి మీద పెత్తనం వహించే భారం అప్పగించింది. వచ్చిన ఆదాయంలో విజయ్ ఏదైనా ఖర్చు పెట్టుకుంటే అడిగే హక్కు కానీ ప్రతిఘటించే అవకాశం కానీ అనంత్కి లేకుండా చేసి చనిపోయింది ఆవిడ. కానీ విజయ్ సవతి తల్లి బ్రతికి ఉన్నప్పుడు ఎంత శ్రద్ధగా ఆ విషయాలు చూసేవాడో ఇప్పుడు అలాగే చూస్తున్నాడు. అప్పుడు ఎలా ఆ డబ్బును తృణప్రాయంగా చూసేవాడో ఇప్పుడు అంతే. విజయ్ లాయర్గా ఇప్పుడిప్పుడే పైకి వస్తున్నాడు. అతను లా చదవడానికి తగిన ప్రోత్సాహం ఇచ్చిన మనిషి తనేనని గుర్తుకు వచ్చినప్పుడల్లా వేణుగోపాలరావు గారి ఛాతీ గర్వాతిశయంతో పైకి లేస్తుంది. విజయ్ సమర్థుడు, సహృదయుడు సహృదయుడు కూడా.
మంచివాడు కూడా అయిన మనిషి, అలాంటి మనిషి సమర్థుడైతే ఈ లోకంలో చాలామంది అభాగ్యులకు, అశక్తులకు చాలా ఉపకారం జరుగుతుంది, న్యాయం చేకూరుతుంది. అందుకే అతను న్యాయవాద వృత్తి చేపట్టమని తను అంతగా ప్రోత్సహించాడు. అతనిలో ఎలాంటి మనుషులనైనా మంచి చేసుకోగల నేర్పు ఉంది, దేన్నైనా సాధించగల పట్టుదల ఉంది, ప్రతిభ ఉంది, యుక్తాయుక్త విచక్షణా జ్ఞానం అపారంగా ఉంది. ఎక్కడ పట్టుబట్టాలో, ఎక్కడ విడుపు వదలాలో అతనికి బాగా తెలుసు. చిన్నప్పుడు అతను ఆర్థికంగా పడిన బాధలు, జీవితంలో ఎదుర్కొన్న ఎగుడు దిగుళ్ళు అతని వ్యక్తిత్వాన్ని సానపెట్టాయి. ఎంతోమందికి ఎన్నో విధాలుగా తను సాయం చేశాడు. కానీ విజయ్ గుర్తుపెట్టుకున్నంత ప్రత్యేకంగా ఎవరూ గుర్తుపెట్టుకోలేదు. విజయ్ తనకు అల్లుడైనట్లయితే ఒక విధంగా చాలా బాగుండేది. తన జీవితం ఎంతో ప్రశాంతంగా, హాయిగా, నిశ్చింతగా గడిచిపోయేది. అమిత ఖర్చుదారి, అతి మొండితనం, పెంకి పట్టుదల కల లావణ్యని కాస్తైనా అతను అదుపులోకి తేగలిగేవాడు. తద్వారా ముఖ్యంగా తన ప్రాణానికి ప్రాణం అయిన మూగపిల్ల రాధకి తన తర్వాత అతని నీడలో తండ్రి లాంటి అండ దొరికేది. కానీ తన సమస్యలకి అతని జీవితాన్ని పణం పెట్టమనడం ఏం న్యాయం? ఈ విషయం గుర్తుకొచ్చినప్పుడల్లా మొహమాటం పోయి తన మాటను మన్నించి ఇద్దరి జీవితాలు దుర్భరం చేసుకోకుండా ముందే దూరం ఆలోచించి నిర్భయంగా తిరస్కరించిన అతని ధైర్యానికి, విచక్షణా జ్ఞానానికి ఆయన మెచ్చుకోకుండా ఉండలేరు. పుత్ర సంతతి లేని తన నిర్భాగ్య జీవితానికి ఆ లోటు కనబడనీయకుండా ఆత్మీయతతో, అనురాగంతో, గౌరవ మర్యాదలతో ప్రవర్తించే విజయ్ని చూసినప్పుడల్లా ఆయనకి స్వర్గంలో ఉన్న తన ఆప్తమిత్రుడైన రంగనాథానికి చేతులెత్తి నమస్కరించాలనిపిస్తుంది. డ్రైవర్ రాము ఆయన పెట్టె బెడ్డింగు చెరో చేత్తో పట్టుకుని గబగబా ముందుకు వెళ్ళిపోతున్నాడు. అప్పుడే ఇంకో రైలు వచ్చింది. మళ్ళీ ప్లాట్ఫామ్ చెప్పలేనంత రద్దీగా, సందడిగా, కోలాహలంగా అయింది. ఒత్తిడిగా ఊపిరి సలపనట్టున్న ఆ మనుషుల మధ్య నుంచి స్థూలకాయుడైన ఆయన వడివడిగా నడిచి వెళ్ళాలంటే చాలా ఇబ్బందిగానే ఉంది. విజయ్ని గురించిన ఆలోచనల్లో పరధ్యాసగా జనాన్ని తప్పించుకుంటూ ప్రయాసతో నడుస్తున్న ఆయన నాలుగైదు గజాలు నడిచి వెళ్ళాడో లేదో అవతలి వైపు నుంచి అమిత వేగంగా వస్తున్న ఒక వ్యక్తి ఆయన్ని అమాంతం ఢీకొట్టాడు. దెబ్బ సరాసరి వచ్చి బలంగా ముక్కు మీద తగలడంతో ఆయన ప్రాణం ఎగిరినంత పనైంది. కళ్ళు బైర్లు కమ్మాయి. క్షణంసేపు ప్రపంచమంతా గిర్రున తిరిగినట్టయింది. వెనక్కి వెల్లకిలా పడబోయి ఎలాగో అతి ప్రయాస మీద నిగ్రహించుకుని నిలదొక్కున్నాడు. కళ్ళు తిరగడం ఆగిన మరుక్షణంలోనే ఆయన చేతిలో బ్యాగ్ లేనట్టు తెలుసుకున్నాడు. వెంటనే చిర్రుమని వెనక్కి తిరిగాడు. ఆయనకి కావాలని డాష్ ఇచ్చిన వ్యక్తి బ్యాగ్ లంకించుకుని జనంలో నుంచి మెరుపులా అదృశ్యమై వెళ్ళిపోతూనే ఉన్నాడు. ఆయన కంఠం చించుకుని అరిచేశారు, నా బ్యాగ్ పట్టుకోండి, క్యాచ్ హిమ్!
థీఫ్, చోర్, పట్టుకోండి. తర్వాత ఏమైందో, దొంగ దొరికాడా చూద్దాం. మళ్ళీ భాగంలో కలుసుకుందాం. ఉంటానండి.